Praise the Lord. ఈ రోజు దేవుని వాక్యము శ్రమలలో నమ్మదగిన వాడు. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయదుర్గము, తన యందు నమ్మికయించు వారిని ఆయన ఎరుగును. నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనం. మనలో అనేక మంది తోడుంటామని, ప్రతి విషయంలో సహాయం చేస్తామని చెప్తారు. అయితే శ్రమలు మనకు కలిగినప్పుడు వారు చేతులెత్తేస్తారు. అయితే మన దేవుడైన యేసుక్రీస్తు వారు మాత్రం తన యందు నమ్మిక ఇంచు వారిని ఆయన ఎరుగును. ఆపత్కాలంలో ఆయన వారికి నమ్మదగిన సహాయకునిగా, ఆశ్రయదుర్గముగాను ఉండును. కనుక మనము మనుష్యుల యందు నమ్మికయించక, ఆశ్రయించక, నమ్మదగిన దేవుని యందే నమ్మికయించి ఆయనని ఆశ్రయించుదుముగాక. ప్రార్థన. ప్రభువైన యేసు, మా శ్రమలలో నమ్మదగిన దేవుడవని, నిన్ను మాత్రమే మేము ఆశ్రయించి నమ్మే కృపను, స్థిర మనస్సును మాకు దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.